నీ ఇంట్లో రచ్చను నీ ఇంటి వరకే, మీ ఇంట్లో రచ్చను అదే మీ ఇంట్లో కొట్లాటను, మా కడప భాషలో చెప్పాలంటే మీ ఇంట్లో తగులాట కొట్లాటను మీ ఇంటి వరకే చూడాలి, పక్కని వాడి ఇంటి మీదకి తోసేయకూడదు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఒక్క నిమిషం, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే, ప్రతి వీడియో నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు రావాలంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇది ఎందుకు చెప్తా అంటే నేపాల్ నేపాల్లో జరిగేది మన స్టూడెంట్స్ అంతా ఒకటే, జెంట్స్ ఒకటంతా అయ్యి అవినీతి చేస్తారని చెప్పి, ప్లస్ వచ్చేసి నెట్ ఇంటర్నెట్ లేకుండా చేశారని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఐఎంఓ అంటే అన్నీ ఉంటాయి కదా, నుంచి వచ్చేసి టిక్ టాక్ ఇవన్నీ లేకుండా చేశారని చెప్పి స్టూడెంట్స్లో తిరుగుబాటు మొదలయ్యి అల్లకల్లోలం చేసిందనమాట నేపాల్ దేశాన్ని. అంటే దేశ రక్షణ కోసం నియమించిన ఆర్మీని కూడా లెక్క చేయకుండా అక్కడి ఎక్స్ మినిస్టర్ని కూడా గుడ్డలు ఉడదీసి కొట్టిన కథనం అనమాట. ఇది ఎందుకు జరిగింది? నాయకులు చేసిన పొరపాటు వల్ల జరిగింది. కానీ ఇక్కడ గల్ఫ్ దేశాల్లో ఉండే కొన్ని నేపాలీ టిక్ టాకర్లు ఏంటంటే మోడీని టార్గెట్ చేసి మాట్లాడతారనమాట. అందుకే చెప్తాను, మీకు చేత కాక డెవలప్డ్గా తయారైన కంట్రీ అదే ఇండియా మీద, భారతదేశం మీద విషం కక్కుతారనమాట. అక్కడ ఏ చిన్న గలాట జరిగినా, చిన్న సంథింగ్ ఏ జరిగినా కానీ నేపాలీసు ఇండియాను మాత్రమే బ్లేమ్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళకు వెనక నుండి తోచే వాళ్ళు ఎక్కువ ఉండరు అనమాట. వెనక నుంచి అపోజిషన్ పార్టీ ఉంటుంది కదా, ఎక్కడ ఏ దేశంలో అయినా కానీ రాజకీయం అంటే అపోజిషన్ పార్టీ ఉంటుంది, ఆ పార్టీ వాళ్ళు తోస్తారనమాట, ఇండియాను కూడా బ్లేమ్ చేయండి అని. ఆ విధంగా ఇక్కడ గల్ఫ్ దేశాల్లో టిక్ టాకర్లు చాలా వరకు మాత్రము ఇండియాని ఇష్టపడతారు, చాలా వరకు మాత్రము ఇండియాని హేట్ చేస్తారనమాట. వాళ్ళు వాళ్ళ దేశంలో జరిగిన పరిణామాలు ఇండియా పైన రుద్దడం మేము టిక్ టాక్లో చూస్తాం అనమాట. మీ మీ దేశంలో జరిగినట్టు మీరు స ఎలా సర్దుకోవాలా, ఎలా ఈ రచ్చలు లేకుండా చేసుకోవాలా అని చెప్పి ఆలోచన ఉండాలి. కానీ భారతదేశం మీద పడడం ఎందుకు? ఒకప్పుడు శ్రీలంక బాబు శ్రీలంక భారతదేశం మీద పడి ఏడ్చింది, ఏమైంది? లాస్ట్కు పెద్దన్న పాత్ర పోషించి భారతదేశం. బంగ్లాదేశ్ ఇప్పుడు అన్నానికి అడుక్కుంటుంది, మిసాలు తిప్పి తొడలు కొట్టి విరవీగిన వాళ్ళ ప్రైమ్ మినిస్టరే ఇప్పుడు అడుగుతాడు అనమాట, మాకు ఇది కావాలి, మాకు ఈ టమోటాలు కావాలి, ఎర్రగడ్డలు కావాలి, బియ్యం కావాలి, ఏదో సంథింగ్ అడుగుతాడు, తిండికి తిండికి తిప్పలకు అడుగుతాడు.
ఇదే పాకిస్తాన్ ఏమైపోయింది? పౌడర్ లేక, అదే మనం తీసుకొని తిన్న చూడు చపాతి పౌడర్, అదే బాట ఆట లేక కన్న కష్టాలు పడతాను. ఒకప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ఏంది, ఆఫ్ఘనిస్తాన్ తెలుసుకుంది మనకు ఎవరైతే తోడు ఉంటారా, పెద్దన్న పాత్ర మనకు ఎవరు ఉంటారా, మనకు ఎవరు మనల్ని ఎవరు ఆదుకుంటారని ఆలోచించి ఈరోజు భారత్తో స్నేహపూర్వకంగా ఉంది.